దేశానికి పల్లెలే పట్టుకొమ్మలు అన్నారు MahatmaGandhi. గ్రామీణ భారతం స్వావలంబన సాధించాలన్నది ఆయన కల. గ్రామాలు అభివృద్ధి చెందితే దశల వారీగా దేశం ప్రగతి పదంలో వెళ్తుందని గాంధీజీ ప్రబోధించారు. అంటే వీటి అర్థం ప్రతి గ్రామ పంచాయతీ స్వతంత్రంగా వ్యవహరిస్తూ ప్రజల అవసరాలు తీరుస్తూ సాధ్యం కాని పనులకు మాత్రమే ప్రభుత్వాలపై ఆధారపడేలా వాటిని బలోపేతం చేయాలి. స్వతంత్ర భారతంలో గాంధీజీ మాటలను చెప్పిన నాయకులే గాని చేతల్లో చూపిన నాయకులు కొందరే ఉన్నారు. ఆ కొందరు కూడా కొంతవరకే చేయగలిగారు. కానీ తొలిసారి పల్లెలు ప్రభుత్వాల మీద ఆధారపడే పరిస్థితిని పూర్తిగా మార్చిన పాలన కేవలం జగన్ ప్రభుత్వంలో మాత్రమే చూడగలిగాం. గ్రామ సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థతో ప్రజల వద్దకే ప్రభుత్వ సేవల్ని తీసుకువెళ్లిన ఘనత జగనన్న ప్రభుత్వానిది. వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ రైతు ఉచిత పంటల బీమా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు సహా పలు రకాలుగా రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టింది. దేశంలో ఎక్కడా లేని విధంగా దేశానికి దిక్సూచిగా విద్యారంగంలో విప్లవాత్మక సంస్కరణలు, వినూత్న పథకాలు తీసుకువచ్చారు. ఇప్పటి వరకు 66,000 కోట్లకు పైగా నిధులు ఖర్చు చేసి విద్యార్థుల బంగారు భవితకు బాటలు వేశారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రజారోగ్యం కోసం ఫ్యామిలీ డాక్టర్ పథకం ప్రవేశపెట్టారు. ఇలా పల్లెలను బలోపేతం చేసి రాష్ట్ర దేశాభివృద్ధికి జగనన్న పాలనలోని AndhraPradesh రాష్ట్రం చేసిన కృషి గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యానికి నిజమైన అర్థంలా నిలిచింది.